అమ్మ, ఇప్పుడు విశాఖపట్నంలోని కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఎన్నో పరిశ్రమలు తీసుకొని వస్తున్నారు. మనం చూసినట్లయితే అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ కోకనజెంట్ అనేది కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అనేక రకాల సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా శంకుస్థాపన చేశారు. అట్లాగే విశాఖపట్నంలో గూగుల్ డేటా కూడా వస్తుంది, అనౌన్స్ చేశారు. ఎలా ఉండబోతుందమ్మా? ముఖ్యంగా మీలాంటి యూత్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా ఉంటుంది?
Okay, this is Malleswari speaking. So previously అయితే జాబ్ కోసం డెఫినెట్లీ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, తమిళనాడు ఇలా డిఫరెంట్ లొకేషన్స్ కి వెళ్ళాల్సి వస్తుంది. బట్ ఎప్పుడైతే ఈ వైజాగ్ లో కొత్తగా గూగుల్ అండ్ మంచి కంపెనీస్ ఎప్పుడైతే పెట్టడం జరిగిందో, ఇప్పుడు చాలా మంది యూత్ ఈవెన్ బీటెక్ చేసిన, డిగ్రీ చేసినా కూడా నార్మల్ పనులకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ ఎప్పుడైతే ఇలాంటి కంపెనీస్ వస్తాయో వాటికి అప్లై చేసుకొని చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా, గూగుల్ అనేది చాలా చాలా పెద్ద కంపెనీ. అటువంటి కంపెనీ వైజాగ్ రావడం మాత్రం అది చాలా అదృష్టం వైజాగ్ కి. ఎందుకంటే ప్రీవియస్లీ అసలు ఎందుకు పెట్టలేదో కూడా తెలియదు. ఎందుకంటే వైజాగ్ చాలా మంచి లొకేషన్, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. రిమైనింగ్ బెంగళూరు వీటితో కంపేర్ చేస్తే అది కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా ఎక్కువే. కానీ వైజాగ్ మాత్రం చాలా మంచి లొకేషన్. అండ్ ఇటువంటి వైజాగ్ లో గూగుల్ కంపెనీ రావడం అంటే ఒక కోట్లాది మందికి మాత్రం నిజంగా జాబ్స్ వచ్చినట్టే. అండ్ మెయిన్లీ చాలా మంది చదువుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది. సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ ప్రతి ఒక్క ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇంజనీర్ అయినా డిగ్రీ అయినా చ- ఏం చదువుకున్నా కూడా ఈ కంపెనీస్ లో అప్లై చేసుకుంటే జాబ్ వస్తుంది. అండ్ ఇక్కడ చేయడం వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఈవెన్ ఒక పదివేలు వచ్చినా చాలు సరిపోతుంది. అదే ఆ బెంగళూరు వేరే దగ్గరికి వెళ్ళిపోతే ఆ పదివేలు వచ్చి పదివేలు కాదు యాభై వేలు వచ్చినా మనకి చేతికైతే అసలు మిగులు. కానీ వైజాగ్ లో మాత్రం కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ కాబట్టి ఈవెన్ పదివేలు వచ్చినా మనం సర్దుకోగలం. సో నిజంగా ఈ గవర్నమెంట్ కి అయితే మనం చాలా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఈ-
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇన్ని పరిశ్రమలు తీసుకొని వస్తుంటే జగన్మోహన్ రెడ్డి దీన్ని ఆపడానికి కోర్టులో కేసులు వేస్తున్నారు, అడ్డుకుంటున్నారు ఈ పరిశ్రమలు రాకుండా ఉండడానికి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకు ఇంత పెద్ద పరిశ్రమలు తీసుకుని వస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు దీన్ని అడ్డుకుంటున్నారు?
దీన్ని అడ్డుకోవడం అయితే చాలా పెద్ద మిస్టేక్ గానే మనం కనబడ అదే లైక్ పట్టించుకోవాలి. ఎందుకంటే ఒక ప- అంటే ఇప్పుడు మనం ఒక మంచి పని చేస్తేనే ఒకళ్ళకి సహాయపడుతుందని అనుకుంటాం. అటువంటి ఇంత పెద్ద కంపెనీ వల్ల ఎంత మంది చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినప్పుడు దాన్ని ఆపడం అనేది అసలు కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
గతంలో మీరు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఉన్న హయాంలోని ఏవైనా ఆ పరిశ్రమలు కానీ, ఏదైనా డెవలప్మెంట్ కల్చరల్ యాక్టివిటీస్ కానీ, ఏవైనా కంపెనీలు, IT కంపెనీలు కానీ ఏవైనా వచ్చాయంటారు?
ఆ, నాకు తెలిసినంత వరకు లేదు. నేనైతే ట్రిపుల్ ఐటీలో చదువుకున్నాను ఆరు సంవత్సరాలు. కానీ మా వీధిలో కానీ నాకు తెలిసిన వాళ్ళకి కానీ పెద్దగా ఉద్యోగాలు లేదు. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఒక ఆరు సంవత్సరాల నుంచి ఏమీ లేకుండా పనిచేస్తున్నారు. కానీ ఎప్పుడైతే ఇలాంటి కంపెనీస్ అంటే కంపెనీస్ ఎక్కువ అవుతానే కదా ఉద్యోగాలు కూడా ఎక్కువ వస్తాయి, అలాగే ఎక్కువ మంది కూడా సెటిల్ అవుతారు. అదే కంపెనీస్ లేనప్పుడు, ఉద్యోగాలు లేనప్పుడు వాళ్ళైనా ఏం చేస్తారు?
నారా లోకేష్ గారు ఉన్నారు, IT minister గారు, అతని పనితీరు ఎట్లా ఉందంటారు? ఒక మెగా డిఎస్సి తేడాలో కానీ, ఒక నోటిఫికేషన్ కానిస్టేబుల్ తేడాలో కానీ ఎలా అనిపిస్తుంది?
ఆ ఇప్పుడైతే చాలా ఉద్యోగాలు పడ్డాయి. అండ్ అలాగే రీసెంట్ గా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది కూడా ఇస్తున్నారు. స్టార్ట్ అయింది ఇప్పుడే, డిగ్రీకి బీకామ్ కి వెళ్తుంది, నెక్స్ట్ ఇంజనీరింగ్ కూడా వస్తుంది. సో దాని వల్ల అయితే ఎవరైతే చాలా ఇయర్స్ గా ట్రై చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఇంట్లో నుండి పని చేసుకునేలాగా వాళ్ళు కల్పించారు. అది చాలా చాలా సంతోషంగా ఉంది.